ఎనభై ఏళ్ల ప్రాయం వచ్చేసింది. ఇక మోషే విశ్వాసం కార్యం దాల్చడం మొదలుపెట్టింది, కార్యరూపం దాల్చడం మొదలుపెట్టింది. డైరెక్ట్గా దేవుడే దిగొచ్చాడు. ఎక్కడికి వచ్చాడు? ఈజిప్ట్లో ఉన్న దాసుల దగ్గరికి రాలా, ఐగుప్తులో ఉన్న వ్యక్తుల దగ్గరికి రాలా, ప్రపంచంలో మరే దగ్గరికి ఏ దిక్కుకి పోలా. నలభై ఏళ్ల క్రితం ఏ వ్యక్తి అయితే ఆ ప్రజల విమోచన కోసం సింహాసనాన్ని వదిలిపెట్టుకోవడానికి, సమస్తాన్ని కోల్పోవడానికి, దాసుడిగా బతకడానికి ఇష్టపడ్డాడో, ఈ నలభై ఏళ్లుగా అదే దాసత్వాన్ని మెయింటైన్ చేస్తున్నాడు, అదే బానిసత్వాన్ని మెయింటైన్ చేస్తున్నాడో ఆ వ్యక్తి దగ్గరికి దేవుడే దిగి వచ్చాడు. మోషే విశ్వాసము దేవుడు మోషేని వెతుక్కుంటా వచ్చేటట్టు చేసింది. లేకపోతే మోషేకాడికి మొనగాళ్ళు లేరాయింది దేవుడు వాడుకోవాలనుకుంటే. అంటే పరీక్షించాడు, పరీక్షించాడు, అబ్జర్వ్ చేశాడు. ఎంతవరకు విరగొట్టి నలగొట్టి దీనుడిగా చేసి నలభై ఏళ్ల సుదీర్ఘ విశ్వాసము నిరీక్షణ తర్వాత ఎంత పని చేశాడంటే మీరు చెప్పండి, మోషే లైఫ్లో నలభై ఏళ్ళు వేస్ట్ అయిందా, నెరవేరిందా? నెరవేరిందా? నలభై ఏళ్ళు ఏం చేశావు మోషే? గొర్రెలు దోలకపోయి అంటే మోషే ఇచ్చే సమాధానం ఏంటంటే, నలభై ఏళ్ళు ఐగుప్తులో సకల విద్యలను నేర్చుకుంటూ గడిపాను. ఏమి అక్కడి నుంచి దేవుడు, మోషే ఆ ట్రైనింగ్ అయిపోయింది నానా, ఇక నా ట్రైనింగ్ కావాలి నీకు. ఏ ట్రైనింగు? నేనిచ్చే తరబీదు కావాలి నీకు. ఆ ట్రైనింగ్ పనిచేయదు నానా, ఈ ట్రైనింగ్ కావాలి నీకు. ఈ ట్రైనింగ్ అరణ్యపు అనుభవంలో దొరికిద్ది నానా, శ్రమల కొలిమిలో దొరికిద్ది నానా, అవమానాల పర్వంలో దొరికిద్ది నానా, హేళన మధ్య దొరికిద్ది నానా, తృణీకారాల మధ్య దొరికిద్ది నానా, తిరస్కారాల మధ్య దొరికిద్ది, ఇబ్బంది కొలిమిలో దొరికిద్ది నానా నేను ఇచ్చే ట్రైనింగ్. అర్థమైతే గట్టి కొట్టు, లేకపోతే సర్దుకో. నేను ఆపాను కాబట్టి కొట్టవాకు. దేవునికి స్తోత్రం. ఎందులో దొరికిద్ది నాన్న నేను ఇచ్చే ట్రైనింగు? ఇబ్బంది కొలిమిలో దొరికిద్ది. ఎన్నేళ్ళు? అక్కడ నలభై ఏళ్ళు ట్రైనింగ్ పూర్తి చేసావు కదా నాన్న, మరి నా దగ్గర కూడా నలభై ఏళ్ళు పొందాల్సిందే. రోజు తక్కువ లేకుండా నలభై.
నలభై ఏళ్ల సుదీర్ఘకాలము మోషేకి అరణ్యపు అనుభవం, దేవుని రెక్కల నీడలో తరబీదు. ఆ నలభై ఏళ్ల విద్యలన్నీ బుస్సైపోయినాయి. ఆ నలభై ఏళ్ల మాట నేర్పరితనం బుస్సైపోయి చివరికి దేవుడు ప్రత్యక్షమైతే ఏమన్నాడో తెలుసా? దేవా నా దగ్గర ఏమి లేదన్నాడు. అదే అది ఈ ముక్క కోసం నాన్న, ఈ మొక్క కోసం నీ దగ్గర ఏమి లేదు, కానీ నా యందలి విశ్వాసం అయితే నీ దగ్గర ఉంది. విశ్వాసం లేనోడు నన్ను ఆకర్షించలేడు, విశ్వాసం లేనోడు నాకు ఇష్టడు కాలేడు, విశ్వాసం లేనోడు నన్ను ఆకర్షించలేడు. మరి నేను నీ దగ్గరకు వచ్చానంటే మరి విశ్వాసం ఉందా నాన్న నీ దగ్గర? అది కూడా సుదీర్ఘ విశ్వాసం, అచంచల విశ్వాసం, ఫార్టీ ఇయర్స్. నాకైతే అంత ఓపిక లేదండి, నేను చెబుతున్నాక, అందుకే నేను మోషేని కాలేదు. దేవునికి స్తోత్రం. నేనైతే అంత సుదీర్ఘకాలం నిరీక్షించలేనండి. మీరు ఇంకా మారిద్ది, ఇంకా మారిద్ది, ఇంకా మారిద్ది, ఇంకా మారిద్ది. ఏందన్నా మారేది? ఏం మారదన్నా. సంవత్సరాలు మారిపోతున్నాయి అన్నా. రెండు వేల ఇరవై నాలుగు అయిపోయింది, రెండు వేల ఇరవై ఐదు వస్తుందన్నా. సంవత్సరాలే మారిపోయినాయి కానీ నా బతుకు మారదన్నా. మారదు, మారదు, నా దరిద్ర బతుకు మారదు, మారవు, నా పరిస్థితులు మారవు, ఇంతే. సంవత్సరాలు మారిపోతుంటాయి, కాలాలు మారిపోతుంటాయి, కానీ నా బతుకు మారదన్న. ఎందుకన్నా వేస్ట్ అన్నాడు. ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా మోషే ఆ మాట అనలా. అల్లా కా మారుతున్న కాలాలు నాకు తెలుసు, నా దేవుడికి కూడా తెలుసు. కాలాలు మారిపోయినా, సంవత్సరాలు మారిపోయినా, సంవత్సరాల పని నా దేవుడు తలుచుకుంటే ఒకే ఒక సంవత్సరంలో చేయగలడు. ఏమంటావు? దేవునికి స్తోత్రం. ఎన్ని సంవత్సరాలు తోడితే ఎర్ర సముద్రం రెండు పాయలు అయిద్ది? ఊరక. ఎన్ని సంవత్సరాలు చేద వేసి తోడితే ఎర్ర సముద్రం రెండు పాయలు అయిద్ది? ఎన్ని సంవత్సరాలు వాళ్ళు సూర్యుడికి అడ్డం కడితే వాళ్ళు ఉన్న ప్రదేశం అంతా నీడొచ్చిద్ది? ఎన్ని సంవత్సరాలు బావులు తవ్వితే అవి నదులై వాళ్ళ దాహార్తి తీరిద్ది? సంవత్సరాల పని, సంవత్సరాల పని ఆయన మాట పలికితే జరిగిద్ది. ఇది తెలుసు మోషేకి.
ఇంతకాలం అయిపోయింది, అంతకాలం అయిపోయింది, ఇంకేముందిలే, ఇంక అయిపోయిందిలే, ఇంకేముంది, జీవితం పోయిందిగా, అయిపోయిందిగా, అట్టపోయిందిగా, ఎట్టపోయిందిగా, ఎట్టపోయిందిగా, నీ మొహం పోయిందిగా అంటాడు దేవుడు. నేను కాదు, నన్ను అనుకునేరు మళ్ళీ. దేవునికి స్తోత్రం. ఏం పోయింది, ఏం పోయింది వెర్రి మొహమా? అంతా నా చేతుల్లో ఉంది. నీ చేతి దాటిపోయినా నా చేయి దాటిపోదు ఏ పరిస్థితి కూడా అంటాడు దేవుడు. ఎనభై ఏళ్ల ప్రాయంలో వచ్చి పిలుస్తున్నాడు మోషేని, దా, నీ సుదీర్ఘ విశ్వాసము నిరీక్షణ ఫలిస్తుంది, రా. ఇక పోయి ఈ నలభై ఏళ్ళు వేస్ట్ అనుకున్నావు కదా, వేస్ట్ కాదు, ఇది నా ట్రైనింగ్. ఈ నలభై ఏళ్ళు నిన్ను ఖాళీ చేసి విర్రగొట్టి నలగొట్టి ఇక అనేకులకు నిన్ను ఆశీర్వాదకరంగా మార్చాను. ఇప్పుడు రా రా, నేను నిన్ను ఐగుప్తుకు తీసుకెళ్తారమ్మన్నాడు. ఇందాక పాట పాడారనుకుంటా. విరిగిన మనసు నలిగిన హృదయం నీకిష్టమైన బలియాగములా, విరిగిన మనసు నలిగిన హృదయం నీకిష్టమైన బలియాగములా, నీ చేతిలోనే విరచిన రొట్టెనై ఆహారమౌదును అనేకులకు, నీ చేతితోనే విరచిన రొట్టెనై ఆహారమౌదును అనేకులకు. మహిమ స్వరూపుడా మృత్యుంజయుడా మరణపు ముల్లును విరచినవాడా, నీకే స్తోత్రములు నా యేసయ్యా, నీకే స్తోత్రములు, నీకే స్తోత్రములు నా యేసయ్యా,
నీకే స్తోత్రములు.
Praise the lord, hallelujah. రొట్టెలు చాలా ఉన్నాయి, మీరు కూడా ఇరవండి. ఎంతమందికి వస్తాయో చూద్దాం. యేసయ్య విరిచాడు, దాదాపు పది పన్నెండు వేల మందికి ఐదు రొట్టెలే మళ్ళా యేసయ్య చేతిలో విరవబడ్డాయి. యేసయ్య చేతిలో విరవబడ్డ ఐదు రొట్టెలు ఐదు వేల మంది పురుషులకు ఆహారం అయిపోయినాయి, వేల మందికి దీవెన అయిపోయినాయి. ఒక్కొక్క రొట్టె వెయ్యేసుకున్నా. వారిలో ఒంటరి అయినా వాడు పది వందలగును. ఏమండి, ఓల్డ్ సాంగ్, న్యూ సాంగ్. వారిలో ఒంటరి అయిన వాడు వేయి మంది యగునుయని, ఎన్నికలేని వాడు బలమైన జనము అగునుయని వాగ్దానములను నెరవేర్చి, వాగ్దానములను నెరవేర్చి వారిలో నన్ను చేర్చావు, నీ వారసునిగా నన్ను చేశావు. వారిలో నన్ను చేర్చావు, నీ వారసునిగా నన్ను చేశావు. ఆరాధన, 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 ఆరాధన. జ్యోతిర్మయుడా,
ప్రేమ స్వరూపుడ,
సర్వము నెరిగిన నా యేసయ్యా, మహిమాన్వితుడా, మహాగణుడా, సత్యవంతుడా నా యేసయ్యా, నీకే నారాధన, నీకే నా
ఆరాధన,
ఆమేన్, నీకే నా
ఆరాధన, నీకే నా ఆరాధన.
దేవునికి మహిమ. అది నువ్వు కూడా వేల మందికి ఆశీర్వాదం కావాలని ఉందా నీకు ఆశ? ఎంతమందికి ఉంది? చేతులు ఎత్తండి. నాకు వేల మందికి ఆశీర్వాదంగా ఉండాలని ఉందన్న అన్నోళ్ళ చేతులు ఎత్తాలి. రైట్. అట్లయితే యేసయ్య చేతిలో విరవబడాలి, విరవబడాలి. అందరి దగ్గర రొట్టెలు ఉన్నాయి, అన్నీ కాలా. నీ దగ్గర కూడా రొట్టెలు తెచ్చుకొని ఉండొచ్చు నువ్వు, అవి కూడా కావు. విరిచి చూడు ఎంతమందికి వస్తాయి. కానీ యేసయ్య చేతిలో విరవబడితే అది తప్పకుండా అనేకులకు ఆశీర్వాద కారణం అవుతుంది. నిన్ను నా యేసయ్య చేతుల్లోకి తీసుకున్నాడమ్మా, అది వాస్తవం. నిన్ను నా తండ్రి చేతుల్లోకి తీసుకున్నాడు, అది వాస్తవం. అందుకే ఎవరికి లేని అనుభవాలు నీకు నాకు, అందుకే ఎవరికి లేని డిఫరెంట్ డిఫరెంట్ పరిస్థితులు నీకు నాకు. అర్థమైందా? మన మామూలుగా విరిగితే విరిగినట్టు, లేకపోతే విరగొట్టి దీవిస్తాడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మోకాళ్ళు వేసిన ప్రతిసారి ప్రభువా నన్ను ఆశీర్వదించు, ప్రభువా నన్ను దీవెనకరంగా చెయ్యి అంటావు కదా. అడుగుతావాడు, అబద్ధం ఆడుకుంది. మోకాళ్ళు వేసినప్పుడు ఏమంటావు? ప్రభువా నన్ను దీవించు తండ్రి, నన్ను ఆశీర్వదించు తండ్రి. ఇంత దీనంగా కూడా అడగరు కొంతమంది, యేసునామములో దీవించు ప్రభువా తండ్రి, హల్లెలూయా. అధికారికంగా కదా దీవించమని అడిగిన ప్రతిసారి రాయబడేది అక్కడ.
దీవించమన్న ప్రతిసారి, ఆశీర్వదించమన్న ప్రతిసారి రాయబడింది. మరి ఇన్ని నాకు తెలిసి రోజు నువ్వు ప్రార్థన చేసిన ప్రతిసారి ఖచ్చితంగా ఏది అడిగినా అడగకపోయినా, ఎవరి గురించి అడిగినా అడగకపోయినా నిన్ను మాత్రం దీవించమని మాత్రం అడుక్కుంటావు ఖచ్చితంగా. చివర్లోనైనా సరే ప్రభా నన్ను దీవించను, లేకపోతే మళ్ళీ దీవించడం ఏమని భయం, నన్ను ఆశీర్వదించు తండ్రి అని అడుక్కోకుండా మాత్రం ఉండం. మరి అప్పుడు ఆశీర్వదించమని రొట్టె అడిగినప్పుడు మరి యేసయ్య ఏం చేయాలా? చేతుల్లో తీసుకోవాలి, విరవాలి. మోషే అలా ఆశీర్వాదం పొందగోరాడు. జనములకు దీవెనకరంగా నా బ్రతుకుండాలని కోరుకున్నాడు. దేవుడు చేతుల్లో తీసుకున్నాడు, రకరకాల అనుభవాల్లో నలిపాడు. అందులో నలభై ఏళ్ళు అత్తగారింటి కాడ బతుకంటే ఇక అది ఊహించలేం. బామర్దులు లెక్క చేయరు, భార్య లెక్క చేయదు, పెద్దోళ్ళు ఇద్దరు అసలే లెక్క చేయరు. పొరపాటున ఏయ్ అన్నా అనుకో, ఆ ఏంది ఏం లేదులే అంతేనా? అంతే. ఎందుకంటే డైరెక్ట్గా వాళ్ళ ఇంట్లోనే ఉంటుందిగా, ఉంటే ఉండి పోతే పో. ఇంకొంచెం సౌండ్ పెంచామనుకో బావమరిదో లేకపోతే మామయ్య అవుతాడు, ఏందమ్మా ఏందంట అనుకుంటా, ఏందంట సంపాదించడం చేత కాదు కానీ మాటలు మాత్రం మామూలు మాట పెద్ద పెద్ద మాకు కూడా ఉన్నాయి గొంతులు, ముయ్యమను కాస్త ముయ్యమను, తన్నులు తింటాడు. లేకపోతే మామ బిర్యానీ అందరూ ఉంటారు, వాళ్ళ బంధువులు వాళ్ళు అందరూ ఉంటారు, ఏమైనా తేడా వస్తే అందరూ కలిసి కొడతారు. అందుకని ఎవరు లేక చేయరు. పాయింటా? అట్టేం లేరు లేరు, నా మా అత్తగారు బాగానే చూసుకుంటే ఓకే, చూసుకుంటే నేనేం కాదన్ను. కొంతమంది ఉండవచ్చు మంచివాళ్ళు పాపం. నేను డెబ్బై పర్సెంట్ మాత్రం విలువలు ఉండవు. ఇక ఎవరన్నా మంచి మంచి మనసు ఉన్నోళ్ళు, మంచి హృదయం కలిగిన వాళ్ళు, దేవుని సంబంధులు, కాస్త దేవుని భయం కలిగిన వాళ్ళు, దేవుని క్రమంలో ఉన్నోళ్ళు కాస్త రెస్పెక్ట్ ఇవ్వచ్చు, అంతే. కానీ సెవెంటీ పర్సెంట్ మాత్రం మోషే బతుకు మాత్రం అగజాట్లే పాపం. ఇప్పుడు కనీసం మోషేకి లేకపోయినా వాళ్ళకైనా ఉండొద్దు. నలభై ఏళ్ళు అల్లుడు దాసుడిగా పనిచేస్తుంటే కనీసం వాళ్ళు ఏదైనా ఒక ఇల్లు ఇవ్వద్దు, ఏదైనా అంత సొమ్ము ఇవ్వద్దు. ఆలోచించండి మీరు, ఏమైనా ఏర్పాటు చేశారా మోషేకి? పాపం లేదు, భార్యా బిడ్డలు తీసుకుని బయలుదేరాడు, అంతే.
ఎన్ని రకాల అవమానాలో, ఎన్ని ఇబ్బందులో, ఎన్ని తృణీకారాలో, ఎన్ని తిరస్కారాలో. ఆఖరికి నేను చెబుతున్నా, గోడు చెప్పుకోవడానికి దిక్కు కూడా లేదు. చెప్పుకుంటే ఆ భార్యకి చెప్పుకోవాలి, లేకపోతే ఇంక లేదు, ఎవ్వరు లేరు. తల్లి లేదు, తండ్రి లేడు, తోడబుట్టినోళ్ళు లేరు, ఎవ్వరు లేరు. ఏమన్నా ఉన్నారేమో చెప్పండి. అక్కడ అహరోను కూడా దేవుడు చెప్పినప్పుడు వచ్చాడు. స్తోత్రం, హల్లెలూయా చెప్పండి. ఉన్నారా మోషే అరణ్యపు అనుభవంలో ఎవరైనా తోడున్నారా? చిన్నది పెద్దది ప్రతిదీ భార్యకి చెప్పుకుంటే తేలికైపోతాడని మగోడు ఫీలింగు. కొన్ని చెబుతాడు, కొన్ని చెప్పడు, కొన్ని చెబుతాడు, కొన్ని చెప్పడు. ఎందుకు అన్ని ప్రతిదీ చెప్పుకుంటానికి నేనే ఆడదాన్నా, ప్రతిదీ చెప్పుకోవడానికి నేనే మగోడిని అని బిల్డప్ ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరు లైన్లోనే ఉన్నారా? ఉంటుంది, ఆ ఫీలింగ్ ఉంటుంది, అది చెప్పడం. ఇప్పుడు తన హృదయంలో ఉన్న బాధ, తనకు అవమానం కలిగిన, ఇబ్బంది కలిగిన, తిరస్కారం కలిగిన, తృణీకారం కలిగిన చెప్పుకోవడానికి కూడా ఎవరు లేరు. అంటే ఏకాకి జీవితం. నలభై ఏళ్ళు మిద్యాన్లో మామ ఇంట బతుకుతుంటే సమాజం ఎంత ఎగతాళి చేసిందో. చేయదా? చిన్నతనంగా మాట్లాడిద్దా, మాట్లాడదా? మీ అల్లుడు ఉన్నాడుగా ఇతరు, పంపించు, దొడ్లు కూడా కడుగుతాడు, ఏముంది, ఇరవై ఏళ్ళుగా ఏడే బతుకుతున్నాడుగా అనరా? ఉండనే ఉంటారు ఈ పోట్లు పొడిచేవాళ్ళు, సూదులు గుచ్చేవాళ్ళు ఉండనే ఉంటారు, మాటల తోటాలు పేల్చేవాళ్ళు ఉంటారు. మందం తోలుకొని పోతుంటే ఎదురొచ్చి ఎన్నన్నారు, నీ బతుకంత ఇంతేనా, మీ మామను బాగు చేసుకుంటా బతకటమేనా నువ్వు, నీకంటే ఏం లేదా? ఓరి నాయన, ఏం మనిషిరా బాబు నువ్వు. ఎన్ని తేలిక మాటలు మాట్లాడి ఉంటారు. కానీ వాళ్ళు మాట్లాడుతుంది ఎవరితోనో తెలుసా? భూమి మీద ఏ జనము ఎదుట చెయ్యని సూచక క్రియలను ఐగుప్తు ఎదుట అలాగే ఇశ్రాయేలు ఎదుట దేవుని శక్తితో చెయ్యబోయేటువంటి యోధుణ్ణి వాళ్ళు అవమానపరుస్తున్నారు. అది వాడికి తెలియదు. వాళ్ళు హేళన చేస్తున్నవాడు సేవకుడు, వాళ్ళు ఎగతాళి చేస్తున్నవాడు సేవకుడు, దేవుని చేత బహుబలముగా వాడబడబోతున్నవాడు. ఒక్కసారి మోషే ప్లేస్లోకి వెళ్ళి మీరు ఆలోచించండి. సమాజం ఎగతాళి చేసిద్ది, చిన్న చూపు చూసిద్ది, ఫ్యామిలీ చిన్న చూపు చూసిద్ది, చెప్పుకోవడానికి ఎవడు లేడు. ఇంకా చెప్పాలంటే ఇంట అత్తగారింటి కాడ అక్కడే కాపురం చేసేవాడిని భార్య కూడా లెక్క చేయదు. ఆల్రెడీ సిప్పోరా సైకాలజీ తెలిసిందే మనకి, ఆమె పెడా మినిస్ట్రీయే. సిప్పోరా సౌమ్యురాలు కాదు.
పెడా మినిస్ట్రీ. అమ్మాయి, మాకు సున్నతి సంస్కారాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. అబ్బాయికి సున్నతి చేయకపోతే నా మీదకి వచ్చిద్ది అంటే సున్నతి లేదు పాడు లేదు, ఊరికి పిచ్చాచారాలన్నీ పెట్టి పిల్లగాడిని ఇబ్బంది పెడతావు, అంది కాబట్టే జైలే. చివరికి దేవుడు సత్రంలో చంపదూసినప్పుడు వాడి అయిన రాయి తీసుకొని తన కుమారుడికి సున్నతి చేసి అప్పుడు చెప్పింది, ఇదిగో నీవు నాకు రక్త సంబంధి అయిన పెనిటి వై పెనిమిటి వైతివి అన్నప్పుడు మోషే మీద నుంచి ఆ తెగులు ఆగిపోయింది. అంటే మోషే ప్రాణానికి వచ్చినప్పుడు మాత్రం స్పందించింది, కానీ మోషే ప్రశాంతంగా ఉన్నంతసేపు సున్నతి లేదు పాడలేదు ఊరుకా ఏంది అంటే లోబడే టైపు. దేవునికి స్తోత్రం చెప్పండి. కాబట్టి ఇదంతా ఎందుకు చెప్పానంటే ఎంత అవమాన పర్వం, ఓ రకంగా చెప్పాలంటే హృదయం గాయం, చెవులు వినపడతా ఉంటే రకరకాల విమర్శలు, ఎగతాళులు, హేళనలు, కానీ అన్నీ భరించాడు. అనుకుంటే అనుకోని ఒక్కోసారి సిప్పోరాకు కూడా వినపడి ఉండొచ్చు, సిప్పోరా చెప్పు ఉండొచ్చు, నలుగురు నిన్ను నాలుగు రకాలుగా అనుకుంటున్నారండి, చాలా తేలిగ్గా మాట్లాడుతున్నారు నిన్ను. మోషే ఏం చేసి ఉంటాడు? చిరునవ్వు నవ్వి ఉంటాడు. సిప్పోరా, నీకు అర్థం కాదు, వాళ్ళకి అర్థం కాదు నా బాధ, పర్లేదులే పర్లేదు, అర్థమయ్యేవాడికి అర్థమైతే చాలు నేనేందో అనుకొని నవ్వుకొని హేళన చే వాళ్ళు అనుకునేది వాస్తవమే. ఎవరు ఉండరు నాలాగా, ఎవరుండరు నాలాగా, ఎవరుంటారు సిప్పోరా, ఎవరుంటారు నాలాగా, నేనున్నాను, నాలాగా ఎవరు లేరు కాబట్టి సమాజం నన్ను హేళన చేసింది, చేయని పర్వాలేదు. ఇదంతా చూసేవాడు చూడాలి, వినేవాడు వినాలి. దిగి రావాలి నా కాడికి, రావాలి, చేయాలి కార్యం. నాకైతే విశ్వాసం ఉంది, చూస్తున్నా నా దేవుని కార్యాలు, ఎదురు చూస్తున్నా. అయిపోయింది, కాలమెల్లా గడిచిపోయింది, కానీ దేవుడి కార్యం అంతా అయిపోయింది అనుకున్నప్పుడు స్టార్ట్ అయింది. దేవునికి మహిమ. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ అనుభవాల్లో ఖచ్చితంగా ఏదో ఒక అనుభవంలో మీరు ఉంటారు. ఎందుకంటే ఏసయ్య చేతి రొట్టె వలె నీవు ఉన్నావు, ఏసయ్య చేతి రొట్టె వలె నీవు ఉన్నావు కనుక నిన్ను విరవకుండా ఆశీర్వదించడం కుదరదు, విరవకుండా దీవించడం కుదరదు. దీవించాలి, ఆశీర్వదించాలి అంటే విరుగుట అనేది తప్పదు.
పాడుకుందాం పాట. విరిగిన మనసు, చివరి లైన్ మాత్రం గట్టిగా పాడండి. ఆహారమౌదును. తమ్ముడు, నీ కోసం బతుకుతావా అనేకుల కోసం బతుకుతావా? చెల్లి, నీ కోసం బతుకుతావా అనేకుల కోసం బతుకుతావారా? ఎవరి కోసం బతుకుతావు చెల్లి? అనేకుల కోసం అంటే చేయొద్దు. అనేకుల కోసం, అనేకులకు దీవెనకరంగా నా బ్రతుకు ఉండాలని నేను కోరుకుంటున్నానంటే చెయ్యొద్దు.